రాజమండ్రి భారత స్వాతంత్ర సమరంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ వీరోచిత పోరాటం ఫలితంగా 1943 అక్టోబర్ 21న అధికారికంగా ప్రకటించుకున్న భారతదేశ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలోని ఆర్పీసీ ప్రధాన కార్యాలయం వద్ద ఆర్పీసీ అధినేత మేడా శ్రీనివాస్ సారథ్యంలో ఈ వేడుకలు జరిగాయి. ముందుగా ఆర్పీసీ అధినేత మేడా శ్రీనివాస్ చేతుల మీదుగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం భారతదేశం కోసం నేతాజీకి వెనుదన్నుగా నిలిచి ఆత్మ బలిదానానికి సిద్ధపడిన యోధురాలు నీరా ఆర్యాను, స్వాతంత్రం అనంతరం పాకిస్తాన్ జైల్లో చిత్రహింసలు అనుభవించి దేశం కోసం ప్రాణాలు విడిచిన రవీంద్ర కౌశిక్లను స్మరించుకుని నివాళులర్పించారు. ఆర్పీసీ అధ్యక్షులు మేడా శ్రీనివాస్ ఈ సందర్భంగా మాట్లాడుతూ నేతాజీని స్ఫూర్తిగా తీసుకుని ఎందరో యోధులు చేసిన ఆత్మ బలిదానాలతో 1943 అక్టోబర్ 21న స్వాతంత్రం సాధించబడిందని స్పష్టం చేశారు. ఈ రోజునే నేతాజీ సారథ్యంలో భారతీయ పాలన అధికారంలోకి వచ్చిన చారిత్రక దినమని, నేతాజీ గుండె ధైర్యానికి బ్రిటిష్ పాలకులు భయపడి పారిపోయిన గొప్ప రోజు ఇదేనని అన్నారు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అందరూ ఆగస్ట్ 15th స్వాతంత్ర దినోత్సవ వేడుకగా జరుపుకుంటారు. అక్టోబర్ 21 అనే సందిగ్ధం ఉండొచ్చు. ఎందుకంటే ఈ భారతీయ చరిత్రలో అనేక అవకతవకలు, అనేక వాస్తవాల్ని బహిర్గతం కాకుండా చేసినటువంటి ఈ చారిత్రక ద్రోహాన్ని ఈరోజు వెలుగులోకి తీసుకొచ్చాం. ఎందుకంటే నేతాజీ సారథ్యంలో ఈ భారతీయులందరూ కూడా బ్రిటిషర్స్ నుండి సాధించుకున్నటువంటి స్వాతంత్ర దినోత్సవం అక్టోబర్ 21, 1943. ఆగస్ట్ 15 ప్రకటించుకున్నటువంటి స్వాతంత్ర దినోత్సవం. నేను కొన్ని కుట్రల్లో ఆనాటి కాంగ్రెస్ పార్టీ, అలాగే కాంగ్రెస్ పెద్దలు కొంతమంది కుట్రలకి 21 అక్టోబర్ మరుగున పడిపోయింది. అలాగే ఆగస్ట్ 15నే ప్రజలకు తెలిసేటట్టు కాస్త చరిత్రని ముందుకు నడిపించారు. ఎందుకంటే ఈరోజు ఆ రోజుల్లో చదువుకున్నటువంటి బిడ్డలు తక్కువ, ఈరోజు అందరూ చదువుకుంటున్నారు, వాస్తవాలు తెలుసుకుంటున్నారు. ఎందుకంటే వీరోచిత పోరాటానికి ఆదర్శమైనటువంటి ఆ రోజు నేతాజీ అంటేనే ఒక ధైర్యం. ఈ భారతీయులందరూ కూడా ఎంతో గర్వంగా ఫీల్ అయ్యేటటువంటి ఒక మహానేత సారథ్యంలో ఆ రోజు సాధించుకున్నారు. ఆ రోజే భారతీయ పోస్టల్ స్టాంప్ కూడా రిలీజ్ అయింది. అలాగే అనేక ప్రాంతాల్లో ఆ రోజు భారతీయ పాలన సాగింది, మొదలు పెట్టారు. కానీ కాలక్రమంగా 47 వరకు జరిపి 47లో ఈ గాంధీ నెహ్రూల సారథ్యంలో ఒక ప్రకటన బ్రిటిష్ వాళ్ళతో చేయించుకున్నారు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళకి కడుపు మంట నేతాజీ అంటే, నేతాజీకి దక్కకూడదు ఈ చరిత్ర అనే ఒక బుద్ధి, దుర్బుద్ధితో గాంధీ నెహ్రూ చెప్పినటువంటి ఆ రోజుని ప్రకటించకుండా ఆగస్ట్ 15ని ప్రకటించి ఈరోజు భారతీయులకి నిజాలు తెలియకుండా చేసినటువంటి వాళ్ళు ఈరోజు భారతీయులు, ప్రతి భారతీయుడు కూడా చదువుకుంటున్నాడు, నిజాన్ని తెలుసుకుంటున్నాడు. మొట్టమొదట భారతదేశానికి స్వేచ్ఛని ప్రకటించినటువంటి రోజే స్వాతంత్ర దినోత్సవ వేడుకగా ప్రతి భారతీయుడు నమ్మేటటువంటి రోజు వస్తుంది. భవిష్యత్తులో ఆగస్టు 15 ప్రకటించుకున్నటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకతో పాటు అలాగే సాధించుకున్నటువంటి అక్టోబర్ 21 కూడా ప్రతి భారతీయుడు చేసుకునేటటువంటి రోజు వస్తుంది. అది ఈ రాజమండ్రిలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, మా పార్టీ సెక్యులర్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే చరిత్ర పుటల్లో ఖచ్చితంగా ఈ రోజు నిలిచిపోతుంది. మా పార్టీ చరిత్రలో ఒక మంచి స్థానాన్ని సంపాదించుకుంటుందని ఈరోజు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఇది మా గొప్పతనంతో పాటు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్స్ కృషి, వాళ్ళ త్యాగాలు కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ చరిత్రలో నిలబడతాయని చెప్పి ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఈరోజు భారతదేశానికి చారిత్రక వాస్తవాలలో అనేక అన్యాయాలు జరిగినాయి. ఆ అన్యాయాల్ని వెలికితీసి ఒక రీసెర్చ్తో ఈరోజు సాధించుకున్నటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజమండ్రిలో నిర్వహించుకోవడం చాలా గొప్పగా, గర్వంగా ఉంది. మరొక విషయం ఏంటంటే నేతాజీ సారథ్యంలో సాధించుకున్నటువంటి స్వాతంత్ర దినోత్సవం ప్రతి భారతీయుల్లో కూడా ఆత్మవిశ్వాసం, ధైర్యం, ఒక ప్రౌడ్నెస్ ఉంటుంది. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళని గజగజలాడించి ఈ దేశం విడిచి పారిపోయేలా చేసినటువంటి ఆనాటి స్వాతంత్రం సాధించుకున్నటువంటి స్వాతంత్రమే ఈరోజు ప్రతి భారతీయుడికి తెలియాలనే ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమానికి నాంది పలికాం. భారతదేశం మొత్తం మీద ఈ నేతాజీ సాధించినటువంటి భారత స్వాతంత్ర దినోత్సవ వేడుక ఒక రాజమండ్రిలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే స్టార్ట్ అయింది.
ఇటు చూడు స్వామి.
ముందు ముందు భవిష్యత్తులో భారతదేశం అంతా కూడా అక్టోబర్ 21 ఒక గొప్ప దినంగా స్వాతంత్రం సాధించుకున్నటువంటి రోజుగా చేసుకునే రోజులు వస్తాయని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆగస్టు 15 అనేది ప్రకటించుకున్నటువంటి రోజు, స్వాతంత్రాన్ని ప్రకటించినటువంటి రోజు. కానీ బ్రిటిష్ వాళ్ళ కడుపు మంటతో ఆ రోజు సాధించుకున్నటువంటి రోజుని ప్రకటించకుండా చారిత్రక అక్రమాలతో మరుగున పడేశారు. కానీ ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రతి భారతీయుల్లోని కూడా ఒక ధైర్యాన్ని, ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపే ఒక గొప్ప సమాజాన్ని తీసుకురావడమే లక్ష్యంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. భవిష్యత్తులో ప్రతి వ్యక్తి కూడా నేతాజీ సాధించుకున్నటువంటి రోజుని గొప్పగా స్మరించుకొని స్వాతంత్ర వేడుకని జరుపుకునే రోజులు వస్తాయని, అదేవిధంగా ప్రభుత్వానికి కూడా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఒక డిమాండ్ ప్రకటిస్తున్నాం. అక్టోబర్ 21 స్వాతంత్ర దినోత్సవ వేడుక సెలవు దినంగా ప్రకటించమని ప్రభుత్వానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.